Hi, welcome to Oneindia Telugu. తాజా సీజన్లో హ్యాట్రిక్ విజయాలతో అదరగొట్టిన సన్‌రైజర్స్ హైదరాబాద్ జోరుకు బ్రేక్ పడింది. గురువారం పంజాబ్ క్రికెట్ అసోసియేషన్ IS Bindra స్టేడియంలో కింగ్స్ పంజాబ్తో జరిగిన మ్యాచ్లో సన్‌రైజర్స్ హైదరాబాద్ 15 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. కింగ్స్ విసిరిన 194 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో సన్‌రైజర్స్ 4 వికెట్లు కోల్పోయి 178 పరుగులకే పరిమితమై పరాజయం చవిచూసింది. హైదరాబాద్ ఆటగాళ్లలో Kane Williamson 54, మనీష్ పాండే 57, షకీబుల్ హాసన్ 24 మినహా ఎవరూ రాణించకపోవడంతో ఓటమి తప్పలేదు. లక్ష్యాన్ని ఛేదించడానికి బరిలోకి దిగిన హైదరాబాద్కు ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. సన్‌రైజర్స్ హైదరాబాద్ ఇన్నింగ్స్లో ఎదుర్కొన్న తొలి బంతికి Shikhar dhawan గాయపడటంతో రిటైర్డ్ హట్గా పెవిలియన్కు చేరాడు. ఆ తర్వాత వృద్ధిమాన్ సాహా తొలి వికెట్గా అవుట్ కావడంతో సన్‌రైజర్స్ హైదరాబాద్ 14 పరుగుల వద్ద తొలి వికెట్ను కోల్పోయింది. ఆ తర్వాత యూసఫ్ పఠాన్ 19 పరుగులు మాత్రమే చేసి నిరాశపరిచాడు. ఆ తరుణంలో విలియమ్సన్, మనీష్ పాండే జోడీ ఇన్నింగ్స్ను చక్కదిద్దే బాధ్యతను తీసుకుంది. వీరిద్దరూ 76 పరుగుల భాగస్వామ్యాన్ని జత చేసిన తర్వాత విలియమ్సన్ అవుట్ అయ్యాడు. అంతకు ముందు కింగ్స్ పంజాబ్ 194 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. Chris Gayle మరోసారి వీరోచిత ఇన్నింగ్స్ ఆడటంతో కింగ్స్ భారీ స్కోరు నమోదు చేసింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న కింగ్స్కు ఓపెనర్లు Chris Gayle, కేఎల్ రాహుల్లు శుభారంభం అందించారని చెప్పాలి. వీరిద్దరూ నిలకడగా ఆడుతూ జట్టు స్కోరును 8వ ఓవర్లో 50 పరుగులు దాటించారు. అయితే జట్టు స్కోరు 53 పరుగుల వద్ద రాహుల్ వికెట్గా పెవిలియన్ చేరాడు. ఆపై కాసేపటికి మయాంక్ అగర్వాల్ కూడా అవుట్ కావడంతో పంజాబ్ 83 పరుగుల వద్ద రెండో వికెట్ను కూడా కోల్పోయింది. కాగా అప్పటికే క్రీజ్లో ఉన్న గేల్ చెలరేగిపోయాడు. ప్రధానంగా కింగ్స్ ఇన్నింగ్స్లో భాగంగా 10వ ఓవర్ దాటిన తర్వాత గేల్ తన బ్యాట్కు పనిచెప్పాడు. కేవలం సిక్సర్లపైనే దృష్టి పెట్టిన గేల్ విధ్వంసకర ఆటతో మైమర్పించాడు. కేవలం ఒక ఫోర్ మాత్రమే సాధించిన గేల్ సిక్సర్ల మాత్రం మోత మోగించాడని చెప్పాలి. ఏకంగా 11 సిక్సర్లతో స్టేడియాన్ని హోరెత్తించాడు. Sunrisers star bowler Rashid Khan బౌలింగ్లో వరుసగా 4 సిక్సర్లు కొట్టి తన బ్యాటింగ్ పవర్ను చూపెట్టాడు. ఫలితంగా 63 బంతుల్లో గేల్ అజేయంగా 104 పరుగులు సాధించాడు. ఇది ఈ ఐపీఎల్ సీజన్లో గేల్కు తొలి శతకంగా లిఖించబడింది. అతనికి జతగా కరుణ్ నాయర్ 21 బంతుల్లో 31 పరుగులు, ఆరోన్ ఫించ్ 6 బంతుల్లో 14 పరుగులు సమయోచితంగా ఆడటంతో kings xi punjab నిర్ణీత ఓవర్లలో 3 వికెట్లు కోల్పోయి 193 పరుగులు సాధించింది. హైదరాబాద్ బౌలర్లలో రషీద్ ఖాన్, సిద్ధార్థ్ కౌల్, భువనేశ్వర్ కుమార్లకు మాత్రమే తలో వికెట్ లభించింది. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా Chris Gayle ఎంపికయ్యాడు. Thanks for watching Oneindia Telugu. Please like, share and subscribe.